ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదంకు కృతజ్ఞతలు తెలుపుతూ నిజాంపేట మండల పరిధిలోని కల్వకుంట్ల గ్రామ ఎమ్మార్పీఎస్ నాయకుల ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి టపాకాయలు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ బిల్లుకు ఆమోదం తెలిపిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతూ మాదిగల కొరకు అనునిత్యం పోరాడుతున్న మందకృష్ణ మాదిగకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఎమ్మార్పీఎస్ నాయకులు జులియా రాజు, మల్లేశం, మేకల మల్లేశం, నర్సింహులు, కుమార్, పౌల్, వెంకటస్వామి, మైసయ్య, పవన్ కళ్యాణ్, రాజు, రవి, ప్రశాంత్, రాజ్ తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదములు. మాకు 50 సంవత్సరాల నుంచి కొట్లాడుతున్న మందకృష్ణ మాదిగ ఎస్సీ వర్గీకరణ గవర్నమెంట్ ఆమోదించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ మందకృష్ణ మాదిగకు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ మందకృష్ణ మాదిగ ఆయుర్దాలతోటి నిండు నూరేళ్ళు బతకాలని మేము మాదిగ సంఘాన్ని తరపున కోరుతున్నాము. జై మాదిగ, జై జై మాదిగ.
పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు గత 35 సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం చేసిన, అలుపెరగని పోరాటం చేసి మా ఎస్సీ వర్గీకరణ కల సాధించిన రాష్ట్ర ప్రభుత్వానికి, మన గవర్నమెంట్ శ్రీ రేవంత్ రెడ్డి గారికి మాకు వర్గీకరణ చేసి ఈ వర్గీకరణ చేసిన గవర్నమెంట్కు ధన్యవాదాలు తెలుపుతూ మా నాయకుడు గత ఆరోగ్య ఆయుష్లతో ఉండాలని కోరుతున్నాం.